Vemulawada Shri Rajarajeshwara స్వామివారికి ప్రత్యేక పూజలు జరిగాయి. మాస శివరాత్రి సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ పూజలు నిర్వహించారు. అనంతరం శ్రావణ మాసం ముగింపు సందర్భంగా అద్దాల మండపంలో రుద్రహోమం, పూర్ణాహుతి నిర్వహించారు. వేములవాడ రాజన్న ఆలయంలో రద్దీ కొనసాగుతోంది. శ్రావణ మాసం ఆదివారం కూడా కావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనానికి బార్లు తీరారు. స్వామివారికి కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అన్న పూజలు, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి దాదాపు 4 గంటల సమయం పట్టింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ.
ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ ఆలయమైన నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రావణమాసం పూజలు ఘనంగా జరిగాయి. శ్రావణమాసం చివరి ఆదివారం కావడంతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి భక్తులు కోరమీసాలతో పాటు మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ పరిసరాల్లో వంటలు చేసుకుని వనభోజనాలు చేశారు.
అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి తెల్లవారుజామున సుప్రభాత సేవలో భాగంగా మహాభిషేకం, విశేష పుష్పాలంకరణ చేశారు. అనంతరం స్వర్ణ కిరీటాన్ని అలంకరించారు. ఆ తర్వాత స్వామివారికి వజ్ర కవచాన్ని అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని వెండి రథంపై ఆలయ ప్రాంగణంలో ఊరేగింపు నిర్వహించారు. భక్తుల పాలిట కొంగు బంగారం ఉప్పల్ శ్రీ మాతా నిమిషాంబికాదేవి ఆలయంలో శ్రావణమాసం పూజలు ఘనంగా జరిగాయి. శ్రావణమాసం చివరి ఆదివారాన్ని పురస్కరించుకుని అమ్మవారిని లక్షగాజులతో విశేషంగా అలంకరించారు. అనంతరం అమ్మవారిని సౌభాగ్యలక్ష్మి, సుమంగళి లక్ష్మి నామాలతో అర్చిస్తూ కుంకుమార్చనలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते। आद्यन्तारहिते देवी आदिशक्ति महेश्वरी योगज्ञे योगसम्भूते महालक्ष्मी नमोऽस्तु ते। स्थूलसूक्ष्मे महारौद्रे महाशक्ति महोदरे महापापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। पद्मासनस्थिते देवी परब्रह्म स्वरूपिणी परमेशि जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। श्वेताम्बरधरे देवी नानालङ्कारभूषिते जगस्थिते जगन्मातः महालक्ष्मी नमोऽस्तु ते। महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेद् भक्तिमान् नरः सर्वसिद्धिमवाप्नोति राज्यं प्राप्नोति।
భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ శ్రావణ మాసము అధిక సంఖ్యలో ఆలయ ప్రాంగణం కిటకిటలాడిందండి. ఎంత జనం వచ్చారంటే బయట అంబేద్కర్ స్టాచ్యూ దాకా క్యూ లైన్స్ వెళ్ళాయండి. అమ్మవారు ఆ విధంగా భక్తులను తన దగ్గరికి పిలిపించుకొని వారి కోరికలను తీరుస్తూ ఈ శ్రావణ మాసం ఒక చరిత్రలో నిలిచిపోయేలా, హైదరాబాద్ చరిత్రలో నిలిచిపోయేలా జరిగిందండి. దానికి మేము అమ్మవారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని శ్రీ షిరిడి సాయి మందిరంలో ప్రత్యేక పూజలు జరిగాయి. తొలుత స్వామివారిని అత్యంత సుందరంగా అలంకరించారు. అనంతరం అమ్మవారి రూపాలైన 8 రూపాలను ప్రత్యేకంగా అలంకరించారు. 100 మందికి పైగా మహిళా భక్తులు అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. బాపట్ల జిల్లా చీరాల రామస్తంభంలో అమ్మవారికి పట్టు వస్త్రాలతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి రూపాలైన వరలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి ప్రత్యేక రూపాలతో ప్రత్యేక అలంకరణలు చేశారు. అమ్మవారికి 108 రకాల అరుదైన పూలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని ఉయ్యాలలో ఊపుతూ భక్తి గీతాలు ఆలపించారు.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరే సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
కామారెడ్డిలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. శ్రావణమాసం సందర్భంగా పూజల అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖన కంచుకము, రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో. రోమాంచమానే ఖన కంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో. రామనామ నామమానే. ఆ.
పుట్టపర్తి సత్యసాయి మందిరానికి సత్యసాయి జిల్లా భక్తులు యాత్రగా తరలివచ్చారు. స్వామివారి మహాసమాధిని దర్శించుకున్నారు. సాయంత్రం సాయి కుల్వంత్ సభా మండపంలో బాల వికాస్ చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం భక్తి గీతాలాపన కొనసాగింది. సత్యసాయి జిల్లా సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షుడు ఇప్పటి వరకు సాధించిన ప్రగతిని నివేదించారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలోని కాకరవాయిలో శ్రీ కనకదుర్గ అమ్మవారి పండుగ ఘనంగా జరిగింది. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు ప్రత్యేకమైన పద్ధతిలో అయిపోయేలోపు పద్మశాలీలు అమ్మవారికి మగ్గం మిషన్ మీద చీరలను తయారు చేశారు. 3 గంటల్లో 6 గజాల చీరలు తయారు చేసి అమ్మవారికి చీరను బహూకరించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో అన్నమయ్య కవితా సౌందర్యంపై ప్రత్యేక శాస్త్రీయ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో భాగంగా 5 ప్రముఖ నాట్య గురువులు ఆనందశంకర్ జయంత్, అనుపమ కైలాష్, దీపికారెడ్డి, గోపికా వర్మ, వైభవ్ అరేఖర్ తమదైన శైలిలో నర్తించి మంత్రముగ్ధులను చేశారు. తామ్రపాత్ర లైఫ్ శీర్షికన అన్నమయ్య కవితా సౌందర్యంపై ఆధారపడిన ప్రత్యేకమైన శాస్త్రీయ నృత్యం భరతనాట్యం, కూచిపూడి, మోహినియాట్టం రూపంలో ప్రదర్శన సాగింది. 5 ప్రముఖ నాట్య గురువుల నృత్య ప్రదర్శన ఆహుతులను ఎంతగానో ఆకట్టుకుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖల సౌజన్యంతో శంకరానంద కళాక్షేత్రం ఆధ్వర్యంలో నృత్య ప్రదర్శన ప్రేక్షకులను మైమరిపింపజేసింది.
నమస్కారం అండి, నా పేరు ఆనంద శంకర్ జయంత్. ఇవాళ తామ్రపత్ర లైవ్ అని అన్నమాచార్య సంకీర్తనలు తీసుకొని ఒక ఈవినింగ్ ఆఫ్ పర్ఫార్మెన్సెస్ చేసాం. 3 స్టైల్స్, భరతనాట్యం, కూచిపూడి, మోహిని ఆటం. ఇది ఏంటంటే సత్యరాజు వేణుమాధవ్ వారి కంపోజ్ చేసిన 108 అన్నమాచార్య సంకీర్తనం నుంచి కొన్ని తీసి దాని డాన్స్లో కొరియోగ్రాఫ్ చేసి ఇవాళ 5 రకరకాల మూడ్స్ ఆఫ్ అన్నమ, అంటే కృష్ణుడి మీద, రాధ మీద, అలమేలుమంగ, వెంకటేశ్వర స్వామి, అవన్నీ కలిపి ఒక ఈవినింగ్ ఆఫ్ సోలో అభినయ పర్ఫార్మెన్సెస్ చేసాం.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.